అందరికీ నమస్తే, welcome back to my channel Auto JAAN 786. So ఈరోజు మన తమ్ముంది బర్త్డే అయితే ఉంది, సెలబ్రేషన్ అయితే చేపిస్తున్నాం చూడండి గాయ్స్. స్కిప్ కొట్టకుండా వీడియో మొత్తం చూడండి. సో ఇది వచ్చేసి birthday celebration ready అయిపోయింది. సో మనది కేక్ అన్నమాట. సో పేరు వచ్చేసి సజ్జు, అంటే మన చిన్న తమ్ముడు. So birthday boy, birthday boy, come here. So మన బర్త్డే బాయ్ అయితే ఇది. ఓ birthday boy, birthday boy వచ్చేసి ఇది బ్రో. సో ఇదైతే చూడండి, ముందు ముందు వీడియో అయితే మొత్తం చూపిస్తాను. ఫుల్ అంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది చూడండి గాయ్స్. సెలబ్రేషన్ చూడండి ఫ్రెండ్స్, ఎలా చేస్తున్నాడే కానీ కోమా అంటే కోమా. ఇలాంటి సెలబ్రేషన్ చేసుకోవాలంటే లైఫ్లో ఒక్కసారైనా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి. సో ఫ్రెండ్స్, శాలువా అయితే కప్పడుతున్నాం మన పెద్ద అన్న అయితే చిన్నోనికి. సో ఇది వచ్చేసి మాల. సో దీని తర్వాత ఎంటర్టైన్మెంట్ ఘోరంగా అంటే ఘోరంగా ఉంటుంది చూడండి. ఖాళీ పిచ్చి అంటే పిచ్చి, పిచ్చి అంటే పిచ్చి నవ్వుకుంటారు. ఘోరంగా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఖాళీ చూడండి. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా గాయ్స్, చూడండి కేక్. లైఫ్లో ఒక్కసారైనా ఇలాగా సెలబ్రేషన్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నా. సో మరికొన్ని జన్మదిన శుభాకాంక్షలు, మా తమ్ముడు మంచి మంచిగా సెలబ్రేషన్ చేసుకోవాలి అని కోరుకుంటున్నా. సో ఫ్రెండ్స్ చూడండి, మనోడు అయితే ఇప్పుడు కత్తి తీస్తుండు చాలు. సో ఫ్రెండ్స్, మనోడు అయితే ఇప్పుడు కేక్ కట్ చేస్తుండు చూడండి. तो बाप रहेगा, बाप तो बाप रहेगा, बाप तो बाप रहेगा. ఓకే. సో మళ్ళీ కట్ చేస్తుండు గాయ్స్. సో ఇట
अभी मजा आएगा ना भिड़ू।
ఇదే ఫ్రెండ్స్ చూడండి, ఎంటర్టైన్మెంట్ అంటే ఇదే. కోడి గుడ్డు, పిండి, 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 పిండి. పిండి, పిండి, పిండి. పిండి, పిండి, పిండి. పిండి, పిండి. లా, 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 లా.
टी-शर्ट
पे नहीं गिर रहा है। टी-शर्ट पे नहीं गिर रहा है। ఎంటర్టైన్మెంట్ చూడండి ఫ్రెండ్స్, వచ్చిందా? సో మొక్క इधर, इधर, इधर। बार, సజ్జు. Face, face, face. Okay friends, entertainment అయిపోయింది. చలో మళ్ళీ కలుద్దాం, మళ్ళీ కొత్త వీడియోతో వద్దాం. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.